కొట్టిపోయిన ఎనుము భవానీ శంకర గారు వస్తున్నాడు. వాని పని పట్టాల, ఎట్టయినా సరే ఈ రోజు వాని మెడ కొట్టి బయటికి తప్పాల ముండా కొడుకుని. పోరా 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 అంటే మానంగా చెప్తే వింటాడా? కానీ చెప్తా.
చింతామణి, చింతామణి,
ఏయ్, ఏమిరా నా పద్మం దాపరించినావు? ఏ
నా చింతామణి నాకు కావాలి. చింతామణి,
ఏ ఏం పెట్టినవురా? ఏమన్నా ఉంది నీ దగ్గర ఇప్పుడు?
నా చింతామణి నాకు కావాలి.
రేయ్, ముండా కొడుకు, నీ పిల్లలు నమ్ముకోరు.
చింతామణి, నన్ను దేవేంద్రునిగా వనత్తునని. చింతామణి, నన్ను దేవేంద్రునిగా వనత్తునని నన్నే నియోగించి అతనిని రప్పించుకొని ప్రసూన శరశాస్త్రం అభ్యసింపంగ పూనిన రీతి నటించి ఆతని మనోనీరేజముందొచ్చి లోగొనియ కుక్కను చేసి ఈ చింతామణి నన్ను కుక్కను చేసి వెడలంగొట్టెంతు దన్నిట్టయా. యజ్ఞములు యాగములు చేయు సోమయాజులకు పుణ్య ఫలములున్నంత వరకు స్వర్గ సౌఖ్యములు అందిస్తుంటారు రంభాది దేవవేశ్యులు. వారికి ఒక స్థిరమైన విటుడు నాడు దేవేంద్రుడు. అతనిని మాత్రం వారు విస్మరింపరు. నేను అలాగే అనుకున్నాను. నేర్పమై బిల్వమంతను నెత్తికొట్టి కూర్చు నాకు సుఖం అనుకుంటి గాని అతని మరగి నా నెత్తియే అణచి చివరకిట్లు కుందుకబోయునం చెరుగనైతే.
చింతామణి, విడువని కూర్మి పైన వివేకము ధర్మము నీతియు సిగ్గును బిడియమును కూడా వదలి ఈ ముడుపును నీ కాళ్ళకడ పోసిన నన్ను ఇట్లు మోసగింతువా చింతామణి? ఎంత విశ్వాసహీనురాలవో కాని, ఎంత విశ్వాసహీనురాలవో కాని, కలిగిన భాగ్యమెల్లను, కలిగిన భాగ్యమెల్లను మొగంబున పెట్టితి. ఇప్పుడిది కావలెనన్న తెచ్చి ఇచ్చితే పవల్లును రేయను ఇంటి కుక్కనై మెలగితే ఏమి చేసి నన్ను మెచ్చితే తిట్టిన నవ్వితే అకట కలబగబాయ ఒక్కదియో, కలబగబాయ ఒక్కదియో దానికేమి వినాశకాలము. ఛీ, దాని అనవలసిన పని ఏమున్నది? అది వేశ్య, వెలయాలి. డబ్బుకు అమ్ముడు పోవుట ఏ దాని వృత్తి? కుల వృత్తికి సాటి లేదు గువ్వల చెన్నాయి అన్నట్లు దాని వృత్తి ధర్మం అది నెరవేర్చుకుంది. నేనే అన్ని విధముల భ్రష్టుడనై వేశ్యల కొంపలకు వచ్చిన దౌర్భాగ్యుడు. నాకు ఈ ప్రాయశ్చిత్తం అవశ్యము జరగవలసినది. నలుగురు నోట గట్టియిడ, నలుగురు నోట గట్టియిడ నవ్వుల బుచ్చిది. అగ్గి వంటి సత్కులంబును బుక్కి చేసిది. కోమలమై వికసాధ్యతుల్యమై కలకలలాడు పెల్లము మొగంబు చతుర్దిశ బింబము వలె కాననైదే. కట్టికుడు బంధమదే, కట్టికుడు బంధమదే నన్ను పప్పలంబిట.
అకటకట సర్వశాస్త్రములు ఎరిగిన నా మిత్రుడు బిలువమంగళుడు ఇంతలోనే ఎట్లు మారిపోయెను? పోని, వాని కర్మ ఎట్లున్నను అట్లే అగును. ఇప్పుడు నా గతేమిటి? ఇప్పుడు నా గతేమిటి? ఆ ఏమగుటకేమున్నదిలే. సర్వాంగ క్షౌరమై సానుల చేత వెడలంగొట్టబడిన జారులందరకు ఏది గతియో నాకు అదే గతి. దీర్ఘకాల నివాసంబు దీవచ్చు, దీర్ఘకాల నివాసంబు దీవచ్చు. దొంగ చందంబునంచడి దొడ్డిదారి ఇంటల్వడి. నీవే దిక్కని ఏడ్చి భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు. భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు.